మందికి తెలియదు. ఎర్రచందనం బాగా ఖరీదైనది. అందుకనే.
నేను కూడా వస్తాను. లాట్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ చూసారా మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ యొక్క డెవలప్మెంట్ ఎలా ఉందో. This is the real growth and this is the real development. N S P మాటలది కాదు, చేతలదని చెప్పేసి చెప్పడానికి ఈ ఫేజ్ ఫోర్ వచ్చేసి దిక్సూచి, మిగతా వెంచర్లు అనేసి వచ్చేసి నిదర్శనాలు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, ఎన్ఎస్పి అంటే భరోసా, ఎన్ఎస్పి అంటే నమ్మకం, ఎన్ఎస్పి అంటేనే ఒక పర్ఫెక్ట్ ఇన్వెస్ట్మెంట్కి దిక్సూచి. కాబట్టి ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఖచ్చితంగా మీ బంగారు భవిష్యత్తుని నిర్మించుకోండి. సా